ఇటు చూపించు నన్ను.
కీస్ ఉన్నాయి.
అరే హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇగో చలిమంట కాగుతున్నామండి. అయినా కూడా బాగా వేడొస్తుంది, ఇంత పెద్ద మంట కదా. మేమందరం ఆ చర్చిలో ఈరోజు మాకు ప్రోగ్రామ్స్ అయినాయి ఈరోజు. ఈ తర్వాత ఇప్పుడు చీకట్ల నైట్ బాగా చలిస్తుందని చలిమంట డ్యాన్స్లు వేసిర్రు దీని చుట్టూ ఇంతసేపు.
ఎప్పుడు చూపిస్తామండి?
ఇప్పుడైతే ఇప్పుడే పెడతా, అప్లోడ్ చేస్తా.
అప్పటిదాకా వెళ్తామండి.
చూడండి ఎంత బాగుందో చలిమంట అయితే. అందరు కాగిండ్రు, అందరు వెళ్ళిపోయిండ్రు, మేమున్నాం. మేము మాత్రం దగ్గర ఉన్నాం కాబట్టి మేమున్నాం అన్నట్టు.
నువ్వు చెప్పరా
ఇది చలి కాగుతున్నాం మేము.
నువ్వు చెప్పరా.
ఎంత పెద్ద ఫైర్ చూడండి, పెద్ద పెద్ద కట్టెలేసి.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పరా, నువ్వు చెప్పరా అంటాను.
ఇటు చూపించు నన్ను. ఇది పెద్ద మంటేసి చలి కాగుతున్నామండి మేమందరం.
అదే.
పాస్టర్ అమ్మ గారు, పాస్టర్ అమ్మ గారు మా బిడ్డ, ఇగో మా పెద్దమ్మ మన్మరాలు, మన్మడు, వీళ్ళందరూ.
పాస్టమ్మ, మా పెద్దమ్మ, మా చిట్టక్క.
చిట్టక్క,
అందరు చిట్టి అంటారు.
చిట్టి అంటారు అందరూ.
టైమా 12 అవుతుంది.
ఆ చిట్టమ్మని చిట్టి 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 చిట్టక్క, అందరికి చిట్టక్క.
టైం అయితే ఎక్కువనే అవుతుంది. టైం ఎంత అవుతుంది? 12
ఓకే.
చూడండి ఎంత బాగా చలి కాగుతున్నామో మేము.
అంటే ఎక్కువనే అవుతుంది అంటుంది.
అంటే చలికాలం కదండి, కామన్గా అందరం చలి కాగాల్సిందే.
లడ్డుగాడు మా ఇంట్లో వండుకున్నాడు. లడ్డుగాడు ఇంట్లో వండుకొని పిల్లలు వీడియోలు ఎవరి దాంట్లో తీసిళ్ళు?
ఇక చిన్నప్పుడైతే ఇట్లా చలిమంట వేసుకొని కాగేది, బాగా చలి కాగుతుండేది.
తెల్లారిందా?
ఇప్పుడు ఆ చిన్నప్పటిది ఇప్పుడు చలిమంట వేసుకున్నాం.
తెల్లారిందా? అదే మరి తెల్లారింది బ్రష్ చేసుకోవాలని అంటే దెబ్బ దెబ్బ పోయింది.
ఈ ఇయర్ అయితే బాగా చలి ఉంది కదండి.
లేట్ వచ్చింది.
Bye friends.